అరవిందపురం అనే ఊరిలో పాపయ్య అనే రైతు ఉంటున్నాడు. తన ఆవులను రోజు పొలానికి తీసుకెళ్తూ ఉండేవాడు. పొలం గట్టు కలుగులో ఉంటున్న ఎలుక కొన్ని పిల్లలను పెట్టింది. ఆ పిల్లలు ఒకరోజు పొలంలో గడ్డి మేస్తున్న ఆవును చూశాయి. అంత పెద్ద ఆవును చూసి భయంతో పరిగెత్తుకుని వెళ్ళి తల్లికి చెప్పాయి. అక్కడే ఉన్న మరో ఎలుక, ఏమిటి, నాకంటే పెద్ద జంతువా అని ప్రశ్నించింది. ఆ జంతువు చాలా పెద్దదని ఎలుక పిల్లలు చెప్పాయి. ఆ ఎలుక కలుగులోకి పోయి బాగా ఆహారం తిని వచ్చి, ఇప్పుడు చూడండి, మీరు చూసిన జంతువు శరీరం ఇంతకంటే పెద్దగా ఉంటుందా అని ప్రశ్నించింది. ఆ పిల్ల ఎలుకలు ఇంకా పెద్దగా ఉంటుంది ఆ జంతువు అని జవాబిచ్చాయి. ఈసారి ఇంకా పెద్దగా కనిపించాలని ఇంకా ఎక్కువ తినేసరికి ఆ ఎలుక పొట్ట పగిలి అక్కడే చనిపోయింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సినది ఏంటంటే, తన తాహతకు మించి బడాయికి పోరాదు. అంటే మన బలం ఏంటో మనకి తెలిసినప్పుడు ఎదుటివారితో మనమే గొప్ప అని అనిపించుకోవాలని అనుకోకూడదు.